Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టుడే స్పెషల్ ముస్లిం స్టైల్లో చికెన్ దమ్ బిర్యాని ఏ విధంగా చేయాలని చూపిస్తాను. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ తక్కువ మసాలాతో నేను చూపించిన విధంగా అయితే ట్రై చేయండి. చూస్తుంటే నేను నోరు ఊరిపోతుంది కదా. అండ్ ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా అంటే చాలా ఈజీగా చేయొచ్చు. ఇంటికి బంధువులు వచ్చినప్పుడు ఈ విధంగా చేసి పెట్టండి. మీ బిర్యానీకి వాళ్ళు ఫిదా అవ్వాల్సిందన్నమాట. మళ్ళీ మళ్ళీ కావాలని అడుగుతారు, అంత బాగుంటుంది. ఇంకా మరి చికెన్ దమ్ బిర్యాని టేస్టీగా మీరు కూడా ట్రై చేయాలంటే వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నచ్చితే అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇక్కడ ఇక్కడ నేనైతే చికెన్ దమ్ బిర్యాని కోసం అయితే హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. అలాగే చికెన్ దమ్ బిర్యానీలోకి మనకు లెగ్ పీస్ లేకపోతే బాగుంటుంది కదా. అలాగే రెండు లెగ్ పీసులు అయితే కొట్టించాను. అలాగే పీసెస్ కూడా చాలా పెద్దగా అయితే కొట్టించాను, చిన్నగా కాకుండా. ఇప్పుడు దీన్ని శుభ్రంగా టూ టైమ్స్ అయితే కడుక్కుందాం. ఒకసారి కడిగిన తర్వాత సెకండ్ టైంకి కొంచెం సాల్ట్ వేసుకొని కడుక్కోండి. సాల్ట్ వేయడం వల్ల ఏమైనా క్రీములు ఉన్నా కానీ చనిపోతాయి అనమాట. అండ్ ఫ్రెష్గా అవుతుంది అనమాట చికెన్ అనేది కడుక్కుంటే, ఓకేనా? కడుక్కొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి అయితే మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాం, ఓకేనా? ఇంకా మూడు టేబుల్ స్పూన్లు అయితే అల్లం వేసుకుంటున్నాను. మీరు అల్లం పేస్ట్ అనేది అప్పటికప్పుడు దంచేసుకుంటే టేస్ట్ మాత్రం బాగా వస్తుంది అనమాట అల్లము, ఓకేనా? అలాగే ఒక స్పూను పసుపు, నాలుగు టేబుల్ స్పూన్ల కారం అయితే వేసుకుంటున్నాను. మీరు కారం ఎక్కువ తింటే కా ఎక్కువ వేసుకోండి, ఓకేనా? రెండు టేబుల్ స్పూన్ల ఉప్పు అయితే వేసుకున్నాను. అలాగే ఒక ప్యాకెట్ పెరుగు అయితే తీసేసుకుంటున్నా. అలాగే ఐదారు పచ్చిమిర్చి అయితే ఇలా పొడువుగా కట్ చేసుకోండి, చీల్చుకొని వేసుకోండి, ఓకేనా? ఇంకా తర్వాత అయితే బిర్యానీ మసాలాలు అయితే వేసేసుకుంటున్నాను. ఇందులోకి మసాలా అనేది కొంచెం తక్కువ వేసుకుంటున్నాను నేను. మీరు వాటిని మిక్సీ చేసి కూడా వేసుకోవచ్చు. నేనైతే అదే విధంగా వేసాను. పిల్లలు ఉంటారు కదా, సో అందువల్ల నేను ఆ విధంగానే వేసేసిన. తర్వాత ఇంకా కట్ చేసుకున్న కొత్తిమీర వేసేసి మొత్తము ఈ మసాలా అనేది చికెన్కి బాగా పట్టించుకోవాలన్నమాట. ఎంత మంచిగా కలుపుకుంటామో అంత టేస్టీగా వస్తుంది అనమాట. మసాలా బాగా పట్టి ఇంకా ఈ విధంగా మ్యాగ్నేట్ చేసేసి ఒక వన్ అవర్ పాటు అయితే పక్కన పెట్టేసుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నాను ఇక్కడ నేను. ఆయిల్ వేసుకున్న తర్వాత కూడా మళ్ళీ ఒకసారి మొత్తం కలిసేలాగైతే కలుపుకోండి. ఇలా కలుపుకోవడం వల్ల టేస్ట్ మాత్రం బాగా వస్తుంది అనమాట. ఆయిల్ కూడా పట్టాలి కదా. కలుపుకొని మూత పెట్టేసి వన్ అవర్ అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు చికెన్ దమ్ బిర్యానీలోకి అయితే మనకి ఆనియన్స్ కావాలి కదా. ఇక్కడ పెద్ద సైజుగా ఉన్న ఆనియన్స్ అయితే నాలుగైతే తీసుకుంటున్నాను నేను. వీటిని అయితే రెండు వైపులా కట్ చేసేసుకొని పొట్టు తీసేసుకొని ఈ విధంగా నేను పొడుగ్గా కట్ చేసుకుంటున్నాను, అడ్డంగా కట్ చేసుకోకండి, ఓకేనా? విధంగా నిలువు కట్ చేసుకోవాలి ఆనియన్స్ మొత్తము, ఓకేనా? అండ్ కట్ చేసుకున్న తర్వాత వీటిని అన్నిటిని ఈ విధంగా తుంపుకోండి, అంటే విడతీయండి ఒక్కొక్క పాయలాగా తీస్తే అప్పుడు మనకి వేపుకునేటప్పుడు చాలా ఈజీగా అవుతుంది అనమాట, ఓకేనా? ఇప్పుడు ఒక గిన్నె తీసేసుకొని రైస్ అయితే తీసేసుకుందాము. ఇక్కడ నేను హాఫ్ కేజీ బాస్మతి రైస్ అయితే తీసుకుంటున్నాను. మీకు ఒకవేళ బాస్మతి రైస్ లేకపోయినా కానీ మనం ఇంట్లో ఉన్న రైస్తో కూడా చేయొచ్చు. కాకపోతే బిర్యానీ తిన్న ఫీలింగ్ రావాలంటే బాస్మతి రైస్ కంపల్సరీగా అనమాట. ఇక్కడ మీకు కొలతల ప్రకారంగా అయితే చూపిస్తున్నాను. హాఫ్ కేజీ రైస్కి అయితే గ్లాసు ప్రకారంగా అయితే ఒకటిన్నర గ్లాస్ అయినాయి అయితే అయినాయి. వీటినన్నింటినీ ఇప్పుడు శుభ్రంగా అయితే రెండు మూడు సార్లు అయితే కడిగేసుకోవాలన్నమాట. కడిగేసుకొని ఒకటిన్నర గ్లాస్ బియ్యానికి మూడు గ్లాసుల వాటర్ అయితే తీసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఈ బియ్యాన్ని అనేది నానబెట్టుకుందాం ఇప్పుడు. ఓకేనా? మూత పెట్టేసి నానబెడతాము. ఇంకా తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసి మనం ఇందాక ఆనియన్స్ అయితే కట్ చేసాం కదా, మనకు బిర్యానీలోకి అయితే ఆనియన్స్ కావాలి. సో కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేద్దాం ఇప్పుడు వీటిని. ఓకేనా? ఆనియన్స్ వేసేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. వీటిని బ్రౌన్ కలర్ వచ్చేలాగా అయితే మంచిగా రెడ్ అండ్ బ్రౌన్ కలర్లోకి వచ్చేలాగా మొత్తం వీటిని అయితే వేపుకుందాం. ఓకేనా? ఇంకా ఆనియన్స్ వేసి ఒకసారి అయితే ఈ విధంగా అటు ఇటు గంటతో అనేసరికి మనకి కొంచెం అయితే ఫ్రై అయిపోతాయి. ఇంకా మొత్తం అయితే ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా అయితే వేపుకోండి. ఓకేనా? ఇంకా స్టవ్ ఆన్ చేసి మొత్తం ఒక ప్లేట్లోకి అయితే తీసేసి పక్కన పెట్టుకోండి. ఓకేనా? చూడండి, ఈ విధంగా పొడి పొడిలాడుతూ ఉండాలి మనకి ఆనియన్స్ అనేది. ఈ విధంగా అయితే వేపుకోవాలి. మనకైతే నాలుగు ఆనియన్స్ అయితే తీసుకున్నాం కదా, పెద్ద సైజులో ఇవైతే సరిపోతాయి. ఓకేనా? ఇప్పుడు మూత తీసేసి మనం చికెన్ ఇందాక మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, దీంట్లోకైతే ఈ కొన్ని ఆనియన్స్ కూడా వేద్దాము. అంటే బిర్యానీ చేసే ముందు ఇవి ఇలా వేస్తే కొంచెం టేస్ట్ అనేది బాగా వస్తుంది అనమాట. అండ్ అలాగే నేనైతే ఇందాక ధనియాల పౌడర్ వేయడం మర్చిపోయాను. ఒక స్పూన్ ధనియాల పౌడర్ వేసి కూడా మళ్ళీ ఒక పదిహేను నిమిషాలు మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టేసుకుందాం. ఇది వేయడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. అండ్ ఎక్కువ ఆనియన్స్ నానితే బాగుంటుంది కదా, వేపిన తర్వాత ఒక పది నిమిషాలు అలా మళ్ళీ మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టేసుకుని బాగుంటుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు మూత పెట్టేసి పక్కన పెడదాము. ఓకేనా? ఇంకా తర్వాత అయితే ఒక పదిహేను నిమిషాల తర్వాత అయితే చూద్దాం. చూడండి ఎంత మంచిగా మనకు మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ మంచిగా నానిపోయింది కదా. ఇలా మ్యాగ్నేట్ చేసుకోవడం వల్ల తొందరగా అవుతుంది అనమాట చికెన్ అనేది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసేసుకొని మంటను మాత్రము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్ అనేది ఉడకనివ్వండి. ఓకేనా? ఒక సైడు చికెన్, ఇంకో సైడు రైస్ కూడా పెట్టేసుకోండి. రెండు ఒకేసారి పెట్టుకోవాలన్నమాట. ఒక సైడ్ చికెన్ ఉడుకుతుంటే ఇంకో సైడు మనకి రైస్ కూడా కావాలి. రెండు ఒకేసారి పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే మనము దమ్కేస్తాం కదా, అందువల్ల రెండు ఒకేసారి పెట్టుకుంటే ఇటు చికెన్ అవుతుంది, అటు అన్నం అవుతుంది కదా. ఇంకా ఒక పది నిమిషాల తర్వాత ఈ విధంగా చికెన్ అనేది మధ్యలో మూత తీసేసుకొని కలిపి పెట్టుకోండి. ఓకేనా? ఆల్రెడీ మనకి చికెన్ అనేది ఉడికిపోతుంది అన్నమాట. చూడండి, ఇక్కడ ఆయిల్ అనేది మనకి సపరేట్ అవుతుంది. ఫిఫ్టీ పర్సెంటేజ్ అయితే చికెన్ అనేది ఉడికిపోయింది. ఓకేనా? ఇంకా మళ్ళీ తర్వాత మూత పెట్టేసుకొని ఒక ఐదు పది నిమిషాలు మళ్ళీ ఉడకనివ్వండి సిమ్లో పెట్టి చికెన్ అనేది. ఇప్పుడు రైస్ అయిందా లేదా చూద్దాము, ఒకసారి చెక్ చేద్దాము. ఇక్కడ మనకి రైస్ అయితే హీట్ అయిపోయిందనమాట, సరిగా ఉడకలేదు. ఈ విధంగా ఒకసారి ఉడికేటప్పుడు పొంగు వచ్చినప్పుడు చెక్ చేసుకోండి, మనకి రైస్ అయిందా లేదా అనేది చెక్ చేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. కొన్ని కొంచెం అయితే అన్నం తీసేసుకొని ఈ విధంగా చెక్ చేసుకోండి అన్నం ఏ విధంగా ఉందనేది. ఇక్కడైతే నాకు తెలిసి ఒక ఫార్టీ పర్సెంటేజ్ అయితే ఉడికిందనమాట రైస్. చాలా పలుకుగా ఉన్నది. ఈ విధంగా ఉంటే వేసుకోవద్దు, ఎందుకంటే మొత్తం మనకి అందులో దమ్కేసినప్పుడు మొత్తం పలుకు పలుకు ఉంటుంది. నేను చూపించిన విధంగానే చేయండి, ఓకేనా. చాలామంది ఏంటంటే సెవెంటీ పర్సెంటేజ్ కాగానే వా గంజి అయితే వంపేసుకొని అన్నం అయితే అందులోకి వేస్తారు. అలా వేస్తే మనకి పలుకు పలుకుగా ఉంటుంది అనమాట అన్నం అనేది, ఓకేనా. ఇక్కడ నేను చూపించిన విధంగా అయితే చూడండి, ఓకేనా. నేను కూడా ఫస్ట్ టైం చేసినప్పుడు అలానే చేసా, అంత బాగా రాలేదు. సో సెకండ్ టైం అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. పైన మొత్తం ఉడికిపోవాలి అన్నం అనేది. లోపల కొంచెం పలుకున్నప్పుడు తీసేసుకొని గంజి అనేది వంపేసుకుందాము. వాటర్ అనేది ఇందులో వాటర్ అనేది ఎక్కడ ఉండకూడదు. నైంటీ పర్సెంటేజ్ అయితే అన్నంని ఉడకనివ్వాలి మనము, ఓకేనా. ఇలా పుల్లలు పుల్లగా ఉంది చూసారు కదా, ఈ విధంగా ఉండాలన్నమాట అన్నం అనేది. ఇక్కడైతే మళ్ళీ ఒకసారి ఇంకా చికెన్ అయితే మూత తీసేసుకొని కలిపేసుకొని ఉడికిందా లేదా అనేది అయితే చెక్ చేసుకుందాం, ఓకేనా. మనకి చికెన్ ఉడుకుతుందా లేదా, దీన్ని కూడా ఆల్మోస్ట్ నైంటీ పర్సెంటేజ్ ఉడకనివ్వండి. ఫస్ట్ టైం చేసినప్పుడు నేనైతే అంత బాగా రాలేదు. అండ్ సెకండ్ టైం మనకు ఏదైనా ఫస్ట్ టైం చేసినప్పుడు రాదు, సెకండ్ టైం చేసినప్పుడు చాలా అంటే చాలా బాగా వస్తుంది, ఓకేనా. ఇంకా చికెన్ అయితే ముక్క తీసేసుకొని ఉడికిందా లేదా అనేది చెక్ చేసిన నేను, చాలా అంటే ఉడికిపోయింది ఆల్మోస్ట్గా చికెన్ అనేది. ఇంకా మొత్తము మనము గంజి వంపేసుకున్న అన్నం ఉంది కదా, ఇదైతే మొత్తం వేసేసుకొని దమ్కైతే వేద్దాం, ఓకేనా. దమ్కేయడం వల్ల తొందరగా అయిపోతుంది అనమాట. ఈ విధంగా chicken almost ninety percentage, rice almost ninety percentage ఉడకనేస్తే తొందరగా అయిపోతుంది ప్రాసెస్ అనేది, ఓకేనా. ఇంకా మొత్తం వేసేసిన తర్వాత ఫ్రై చేసుకున్న ఆనియన్స్ పైనుంచి వేసేసుకోవాలి. అలాగే కట్ చేసుకున్న కొత్తిమీర అండ్ పుదీనా పైనుంచి వేసేసుకొని మూత పెట్టేసుకుందాము. దీన్ని పది పదిహేను నిమిషాలు సిమ్లో పెట్టుకోండి, ఓకేనా. సిమ్లో పెట్టుకోండి. అండ్ అలాగే కొంచెం ఫుడ్ కలర్ కూడా వేయాలి, నేనైతే మర్చిపోయినా. చిటికెడు అంతే వేసుకోండి, మరి ఎక్కువ వేసినా కానీ టేస్ట్ అనేది పోతుంది అనమాట బిర్యానీ టేస్ట్. తక్కువ వేసుకోండి, అక్కడక్కడ వేసుకోండి, ఓకేనా. మొత్తం ఇట్లా ఒకే ఒక దగ్గర గుమ్మరించకుండా అక్కడ కొంచెం అక్కడ కొంచెం వేసేసుకొని మూత పెట్టేసుకొని పైనుంచి ఒక గిన్నె పెట్టి అందులో వాటర్ వేసేసుకొని దమ్కేద్దాం ఇక్కడ, ఓకేనా. వాటర్ అనేది మనకి గోరువెచ్చగా అయిందంటే ఆటోమేటిక్గా మనకి చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందనమాట, ఓకేనా. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని చూద్దాం ఇప్పుడు చికెన్ దమ్ బిర్యానీ ఏ విధంగా ఉందా. ఆహా, సూపర్గా ఉంది కదా, చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఇప్పుడైతే దీన్ని ఒక బేషన్లోకి అయితే తీసేసుకుందాం, ఓకేనా. ఇంక నేనైతే ఈ గిన్నెనైతే బేషన్లోకి అయితే వేస్తున్నాను చూడండి దమ్ బిర్యానీ. ఆహా, ఏ మీ రుచి అంత టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంటుంది.
అండ్ మనము ఇంట్లోనే ఈజీగా అండ్ హెల్తీగా చేసుకోవచ్చు. బయట మసాలాలు ఎక్కువ వేసి నాకైతే అస్సలు నచ్చదు బయట నుంచి తీసుకొచ్చేది చికెన్ దమ్ బిర్యానీ. ఎందుకంటే మసాలా ఎక్కువ వేస్తారు, అది తినాలని కూడా అనిపించదు నాకైతే నిజంగా చెప్పాలంటే. ఇంట్లో అయితే తక్కువ మసాలాతో అండ్ టేస్టీగా అండ్ హెల్తీగా మనమే చేసుకోవచ్చు. ఓకేనా? చూడండి వాళ్ళు ఏమేమి వేస్తారు అనేది మనకి తెలియదు, అందువల్ల నేనైతే ఇంట్లోనే చేసి పెడతా. ఇంకా తర్వాత మొత్తం వేసేసుకున్న తర్వాత ఈ విధంగా కలిపేసుకోండి. ఓకేనా? మనకి వైట్గా అండ్ కలర్ఫుల్గా కావాలి కదా, సో అందువల్ల మొత్తం ఈ విధంగా నేను కలుపుకుంటున్నాను. మొత్తం ఈ విధంగా కలిపేసుకొని ఒక ప్లేట్ తీసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకొని తింటే నిమ్మకాయ పిండుకొని ఆనియన్స్ వేసుకొని తింటే మామూలుగా అంటే మామూలుగా ఉండదు. అండ్ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? ప్రతి ఒక్కరైతే ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటంటే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఓకేనా? కొత్తిమీర అండ్ పుదీనా ఇలా పైన ఆ విధంగా వేసేసుకొని సర్వ్ చేసుకోండి. ఆనియన్స్ కట్ చేసుకున్న ఆనియన్ రౌండ్గా కట్ చేసుకోండి. అలాగే ఒక నిమ్మ చెక్క వేసుకొని సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. వీడియో అయితే ఇదే, మీ అందరికీ నచ్చిందని అనుకుంటాను. నచ్చితే అయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching. Bye friends.